పరిశుద్ధ గ్రంథములో నుంచి పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం నుంచి ఎనిమిది వచనాలు చదువుకుందాం. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్యములో అపోస్తలుడు ప్రభు యొక్క శిష్యుడైనటువంటి పేతురు గారు చెబుతున్నటువంటి మాటలు ఆయన రాస్తూ ఒక విశ్వాస జీవితంలో ఎలా ఉండాలో కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. విశ్వాసులుగా మనము చాలాసార్లు ఏమనుకుంటామంటే, ప్రభువుని నమ్ముకున్నాం, బాప్తీసం పొందాం, ప్రభు సన్నిధికి నడుచుకుంటున్నాం, బలలో పాల్గొంటున్నాం, కానుకలు అర్పిస్తున్నాం, అంతో ఇంతో నేను ప్రభు బిడ్డను అనేటువంటి అవగాహనతో మనం బ్రతుకుతున్నాం. మంచిదే. అయితే ఆధ్యాత్మికమైన ఆలోచన విధానంలో నుంచి ఆలోచన చేస్తే మనం అనుకున్నది వాస్తవమే, ప్రభు నమ్ముకున్నది వాస్తవమే. కానీ నమ్ముకున్న తర్వాత కొన్నిటిని మనము అమర్చుకోవడానికి, జాగ్రత్త కలిగి ఉండడానికి కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. అంటే మన మట్టుకు మనము ఎప్పుడు కూడా ఎట్లా ఉండాలంట, జాగ్రత్త కలిగి ఉండాలి. ఒక పని చేసేటప్పుడు జాగ్రత్త అవసరము, ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త అవసరము, నడుస్తున్నప్పుడు జాగ్రత్త అవసరం. జాగ్రత్త లేకపోతే అంటే అపాయం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఉదాహరణకి కట్టెలు కొట్టే వ్యక్తి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసా? ఎలా పడితే అలా కట్టెలు నరికాడు అనుకోండి, ఆ మొద్దులు ఎగిరి కళ్ళలో పడతాయి, ఆ కళ్ళు పోయే అవకాశం ఉంది, అవునా? అలాగే ఏ పనైనా సరే గాక భౌతికంగా శరీరానికి ఉపయోగపడి ఏ పని చేసినా సరే ఆ వ్యక్తి జాగ్రత్తలు మొదట తీసుకోవాలి. వీటిని ఏమంటంటే సేఫ్టీ ప్రికాషన్స్ అంటారు. ఒక యజమాని కింద పనిచేసినా ఎక్కడైనా సరే గాక జాగ్రత్త కలిగి ఉండడం అనేది చాలా అవసరము. అందుకనే పేతురు భక్తుడు కోరుతున్న మాట ఏంటంటే, మీ మట్టుకు మీరు జాగ్రత్త గలవారై ఉండి అంత మాత్రమే సరిపోదు, కానీ మీలో కొన్నిటిని అమర్చుకోవాలి అంటున్నాడు. అమర్చుటానంటే ఉదాహరణకి ఒక ఇంట్లో నుంచి ఒక ఇంట్లోకి మనం మారామనుకోండి, ఏం చేస్తాము? ఎక్కడ బుక్స్ ఉండాలి, ఎక్కడ గిన్నెల చెంబులు ఉండాలి, ఎక్కడ బెడ్షీట్స్ ఉండాలి కదా, ఎక్కడ ఏముండాలో వాటన్నిటిని మనం ఏం చేస్తాము? అమర్చుకుంటాము. ఏం చేస్తాం? దీన్ని ఏమంటాం అంటే సర్దుకుంటాం. ఇల్లంతా సర్దుకోవాలి, ఇల్లంతా శుభ్రం చేయాలంటారు కదా, అదే పర్యాయ పదంగా అమర్చుకునుట అంటే ఒక వస్తువు పైన ఒక వస్తువును అమర్చుకుంటుంటారు. కొన్ని ఊర్లలో చూస్తే గ్లాసులు, టీ గ్లాసులు అన్నీ ఒక స్టెప్లో ఉంటాయి, నీళ్ళు తాగే గ్లాసులు ఇంకో స్టెప్లో ఉంటాయి, వాటిపైన చెంబులు ఇంకొక స్టెప్లో ఉంటాయి, వాటిపైన బిందెలు ఒక స్టెప్లో ఉంటాయి. వాటిని చూస్తే ఎంత ఆకర్షణీయంగా ఉంటాయి, ఎంత బాగా పెట్టారు సెల్ఫ్లో, ఎంత నీట్గా ఉన్నాయి అని అనుకుంటుంటాం. ఇల్లు సర్దేటప్పుడు మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఇది ఇక్కడ పెడితే బాగుంటుంది, ఇది ఇక్కడ పెడితే బాగుంటుంది, అవునా? ఎవరైనా షూస్ కానీ చెప్పులు కానీ తీసుకుపోయి బెడ్రూమ్లో పెడతారా? ఎక్కడ పెడతారు అవి? బయట పెడతారు, అవునా? బయట పెడతారు. మంచాలు కూడా ఏం చేస్తారు? లోపల పెడతారు. బియ్యం ఎక్కడ పెడతారు? వంట రూమ్లో పెట్టుకుంటారు. అందుకోసమే వాటిని ఏమంటామంటే అమర్చుకోవడం అంటారు. అంటే ఇది భౌతికంగా మనం అమర్చుకుంటే అది ఒక ఇల్లులాగా కనపడుతుంది. అబ్బా ఎంత బాగా సర్దుకుంది, ఎంత బాగా పెట్టుకున్నాడు అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే మనం అప్రిషియేట్ చేస్తుంటారు. మనల్ని ఏం చేస్తుంటారు? అభినందిస్తూ ఉంటారు. చాలా ఇల్లు బాగా నీట్గా పెట్టుకున్నావు, ఏది ఎక్కడ పెట్టాలో కరెక్ట్గా పెట్టావని చెప్పేసి మనల్ని అన్నప్పుడు మన అంతరంగంలో ఎట్టుంటుంది మనకు? ముసి ముసి నవ్వులు కదా, నన్ను మెచ్చుకుంటున్నారు, నేను చేసుకున్న పని, నేను చేసే దాన్ని బట్టి నన్ను ఏం చేశారు, నన్ను మెచ్చుకుంటున్నారని లోపల అంతరంగంలో సంతోషం ఎక్కువైపోద్ది. అంటే ఒకరు వచ్చి అభినందిస్తే ఎంత ఆనందం ఉంటుందో, ఒకరు వచ్చి మనం డిస్కరేజ్ చేసి ఒకరు వచ్చి ఇట్లా కాదు ఇట్లా అని చెప్తే అంత బాధ కలుగుతుంది. కొన్నిసార్లు మనకే దేవుడు ఆ తలంపిచ్చి ఇలా అది ఇక్కడ పెట్టాలి, ఇది ఇక్కడ పెట్టాలి, ఇలా చేసుకోవాలని మనకు దేవుడు జ్ఞానం ఇస్తాడు. ఆ భౌతికంగా బ్రతకడానికి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. అయితే పేతురు భక్తుడు ఏమంటున్నాడంటే, మీరు ఆధ్యాత్మికంగా ప్రభుని యేసుక్రీస్తు నమ్ముకున్నారు గనుక, ప్రభు కోసం మీరు బ్రతుకుతున్నారు గనుక, మీ కొరకు లేక మనందరి కొరకు దేవుడు ఒక వాగ్దాన పూరితమైనటువంటి బైబిల్ వాగ్దానాలు ఇచ్చాడు. అలాగే వాగ్దానపూరితమైన పరలోక రాజ్యాన్ని మన కొరకు సిద్ధపరిచాడు. కాబట్టి దానికోసము ఆ వాగ్దానాలు పొందుకునేటువంటి వారిగా మనం ఏం చేయాలి తెలుసా? వీటన్నిటిని అమర్చుకోవాలి. వేటిని అమర్చుకోవాలి అని అంటున్నాడంటే పేతురు రాసిన రెండవ పత్రిక ఐదవ వచనం, ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణము సద్గుణమునందు జ్ఞానమును. చూడండి, విశ్వాసం ఉంది మనకు, విశ్వాసం ఉంటే సరిపోదు. విశ్వాసమునందు ఏ గుణం ఉండాలంట? సద్గుణము ఉండాలి. సద్గుణము అని అంటే అర్థం ఏంటంటే మంచి గుణం ఉండాలి మనకు. ఏ గుణం ఉండాలి?
మంచి గుణం ఉండాలి. బైబిల్లో మనం చూస్తే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వచనం నుంచి, కర్మేలులోని మాయోనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబిగయిలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడై ఉండెను. అతడు కాలేబు సంతతి వాడు. చూడండి, ఇక్కడ ఇద్దరు భార్య భర్తలు కనపడుతున్నారు. ఈ భార్య భర్తలలో భార్య పేరు ఏంటంట? అబిగయిలు కదా. ఈ భార్య అబిగయిలైన భార్య, భర్త పేరేమో నాబాలు. అయితే ఈ నాబాలు బాగా ఆస్తి కలిగిన వాడు, గొర్రెలు కలిగిన వాడు. అయితే సంవత్సరానికి ఒకసారి ఆయనకు మామూలుగా అంతింత లేవు చూడండి, మూడు వేల గొర్రెలు ఉన్నాయి, వెయ్యి మేకలు ఉన్నాయి కదా. అయితే సంవత్సరానికి ఒకసారి ఆ గొర్రె బొచ్చును కత్తిరించి అమ్ముకుంటారు అన్నట్టు. ఇప్పుడు మనము చలికాలం వస్తే మెత్తగా ఉండే దుప్పట్లు కప్పుకుంటాం కదా, అవన్నీ కూడా గొర్రె బొచ్చుతో తయారు చేయబడినటువంటివి. కాబట్టి ఇలాంటి ఆస్తి కలిగినటువంటి యొక్క ధనవంతుడైనటువంటి ఈ నాబాలు గుణాన్ని బట్టి చూస్తే, తన క్రియలను బట్టి చూస్తే, తన ఆలోచనను బట్టి చూస్తే, తన స్వభావాన్ని బట్టి చూస్తే అతడు ఎలాంటి వాడంట? మోటువాడును దుర్మార్గుడై ఉన్నాడట. అయితే తన భార్య అయినటువంటి అబిగయలు మాత్రము ఎలా ఉంది తెలుసా? సుబుద్ధి గలిది సుబుద్ధి గలదై రూపసై ఉండెను. హల్లెలూయా. సుబుద్ధి ఉంది ఆమెకు, సుబుద్ధి ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న మన జీవితాల్లో విశ్వాసం ఉంటే సరిపోదు, మనలో సద్గుణము ఉండాలి. నాబాల్లో సద్గుణము లేదు, చెడ్డ గుణం ఉంది ఆయనకి. ఎవరికి సహాయం చేసేవాడు కాదు, ఎవరు చెప్పిన మాట వినేవాడు కూడా కాదు. చివరికి తన భార్య మాట కూడా కాదనే రకం అన్నట్టు ఆయన. అలాంటి మోటువాడితోటి, అలాంటి దుర్మార్గుడితోటి ఒక సుబుద్ధి కలిగినటువంటి, ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన కలిగినటువంటి, ఒక రూపసి అందంగా ఉండేటువంటి అబిగయలు సంసారం చేసిందంటే సామాన్య విషయమా? చాలామంది విశ్వాసులు అనుకుంటుంటారు, మా భర్త తాగుబోతుడు, మా భర్త తిరుగుబోతుడు, మా భర్త చెడ్డోడు, అలాంటోడు ఇలాంటోడు ఎన్ని చెప్తుంటారు. వాస్తవమే. మరి అబిగాయిల్ యొక్క భర్త అయిన నాబాలు మంచోడా చెప్పండి? ఆయన ఎంత మాత్రం మంచోడు కాడు. ఆస్తి ఉంది కానీ అజ్ఞానముతో ఉన్నాడు, ఆస్తి ఉంది కానీ వెర్రితనముతో ఉన్నాడు, ఆస్తి ఉంది కానీ మోటువాడిగా ఉన్నాడు, చదువులేని వాడిగా ఉన్నాడు, ఎవరిని లెక్క చేయని వాడిగా ఉన్నాడు. ఎందుకు ఆ ప్రస్తావన రాయబడింది బైబిల్ అంటే, అప్పటికి సౌలు తరుముకుంటున్నాడు దావీదుని. ఆ దావీదుకి ఆహారం లేకపోతే దావీదు పంపిస్తాడు. ఆ నాబాలు ఏదో కొంత సంతోషంలో ఉన్నట్టున్నాడు. గొర్రెబొచ్చు కత్తిరించేటప్పుడు విందు చేస్తారు కాబట్టి మన అడవిలో మనకు ఆహారం సరిగా లేదు, ఆ ఆహారం కోసం కొంతమందిని పంపిస్తాడు. వెళ్ళి, అయ్యా ఇటు దావీదు పంపించాడయ్యా, నాకు కొంచెం ఆహారం పెట్టమన్నాడని చెప్పేసి ఆ నాబాలు దగ్గరికి పంపిస్తే దావీదు భక్తుడు ఆయన అంటాడు, యెషయా ఎవడు, యెషయా కుమారుడు దావీదెవడు, నేను నా పనివారే తినాలి, వాడెవడు, వానికి ఎందుకు పెడతా నేను అన్నట్టుగా మాట్లాడితే దావీదు భక్తుని చాలా కోపం వచ్చింది. తనతో ఉన్న వారందరూ తీసుకొని అతన్ని చంపడానికి వస్తున్నప్పుడు ఈ సుబుద్ధి కలిగినటువంటి అబిగైలు ఏం చేసి తెలుసా? ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా ఇది నా భర్త చేసిన తప్పే, దయచేసి నన్ను క్షమించు, నా తప్పుగా భావించి క్షమించయ్యా, ఆయనకి తెలియదయ్యా, అసలు నువ్వు పంపించిన మనుషుల సంగతి కూడా నాకు తెలియదయ్యా, లేకపోతే తప్పకుండా ఆహారం పంపించే వాళ్ళము అని ఆయన దగ్గర క్షమాపణ కోరుతారు, క్షమాపణ కోరుతారు. అప్పుడు దావీదు భక్తుడు అంటాడు, ఈ అపాయము చేయకుండా దేవుడు నన్ను ఆపినందుకు యెహోవాకు స్తోత్రం అన్నాడు. హల్లెలూయా. ఒకవేళ అబిగైలు కానీ అడ్డం రాకపోయింటే ఖచ్చితంగా రాత్రి వేళ నాబాలు ఖచ్చితంగా ఏమైపోయేవాడు? హతమైపోయేవాడు, చంపివేయబడేవాడు. కాబట్టి తన భర్త మరణాన్ని కూడా ఆపగలిగినటువంటి సుబుద్ధి కలిగినటువంటి భార్య. కారణం ఏంటంటే ఆమెలో సద్గుణమున్నది. సద్గుణము ప్రతి విశ్వాసికి విశ్వాసం ఉంటే సరిపోదు, విశ్వాసంతో పాటు ఏముండాలట? సద్గుణము ఉంది. సద్గుణము అనగా మంచి గుణము ఉండాలి. మంచి గుణం ఉందా మనకు? ఆలోచన చేసుకోవాలి. చెడ్డ గుణం చాలా మందికి ఉంటుంది. ఒకరికి ఏదైనా ఇస్తే ఓర్చుకోలేరు, చెడ్డ గుణం. ఒకరు ఎవరైనా బాగు బాగుపడితే వారిని ఓర్చుకోలేరు, వారి ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందుంటే ఓర్చుకోలేరు. సద్గుణానికి బదులుగా చెడ్డ గుణాన్ని కలిగిన వారు చాలామంది సంఘాల్లో, విశ్వాసుల్లో, తోటి సహోదరి సహోదరుల్లో చూస్తూ ఉంటారు. చాలా బాధ అనిపిస్తుంది. ఒక విశ్వాసి తన జీవితంలో దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆ వాగ్దానాల కోసమే మనం బ్రతుకుతూ ఆ వాగ్దానాలు సంపాదించుకోవడానికి ఈ లోకంలో భ్రష్టత్వంలో నుంచి దేవుడు మనల్ని ప్రత్యేకపరిచి విశ్వాసులు అని పిలిచాడు మనల్ని. హల్లెలూయా. విశ్వాసులన్న మన జీవితాల్లో విశ్వాసం ఉంటే సరిపోదు, విశ్వాసముతో పాటు ఏముండాలి? సద్గుణము ఉండాలి, అనగా మంచి గుణము ఉండాలి. ఇప్పుడు మంచి గుణం ఉంటే సరిపోద్దా అని అంటే దాని తర్వాత మరొక విషయాన్ని చెప్పాడు, చదవండి ఆ మాట ఐదవ వచనంలో రెండవ లైన్లో, మీ విశ్వాసమునందు సద్గుణమును సద్గుణమునందు జ్ఞానమును అన్నాడు కదా. సద్గుణం ఉంటే సరిపోదు, సద్గుణముతో పాటు జ్ఞానం కూడా అవసరం. మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగున్న ఎడల వాడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి ధారాళంగా అనుగ్రహించబడనని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం రాయబడింది అన్నమాట. కాబట్టి ప్రభువా నీ జ్ఞానము నాకు దయచేయని అడగాలి ప్రభువుని. మనకున్న జ్ఞానం సరిపోదు సుమా. మనకున్న జ్ఞానము మన కుటుంబానికి ఉపయోగపడుతుందేమో, మనకున్న జ్ఞానము మన వరకు ఉపయోగపడుతుందేమో, కానీ దైవికమైన జ్ఞానము ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది తెలుసా. కాబట్టి విశ్వాసి విశ్వాసంలో నుంచి సద్గుణాన్ని ధరించుకోవాలి, సద్గుణములో నుంచి జ్ఞానమును ధరించుకోవాలి. ఆ మీదట అన్నాడు జ్ఞానమునందు ఆశా నిగ్రహమును అన్నాడు. జ్ఞానమునందు ఏముండాలట?
ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం అంటే ఇది ఆత్మఫలములో ఉన్నటువంటి మాటల్లో మనం చూడొచ్చు. ఆత్మఫలము గలతీ ఐదు ఇరవై రెండులో ఏమున్నాయి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం అంటారు. ఆశా నిగ్రహం అంటే మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను. ఆశా నిగ్రహం అంటే నీకు యాపిల్ పండు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టము. నీ కళ్ళ ముందే నాలుగైదు యాపిల్స్ కనపడుతున్నాయి. ఆ నాలుగైదు యాపిల్స్ కనబడుతున్నాయి, తీసుకోవాలనిపిస్తుంది. కానీ అది తీసుకోవడానికి అర్హత నీకు లేదు. కారణం ఏంటంటే అవి నీవు కావు. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు మనం ఏం చేయాలి? అడిగైనా తీసుకోవాలి, దొంగతనమైనా చేయాలి. అడగడానికి ధైర్యం లేదు, దొంగతనం చేయడానికి కూడా ధైర్యం లేదు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆశ నిగ్రహం కలిగి ఉండాలంటే ఆ ఆపిల్స్ అక్కడే ఉంటాయి, మనం ఇక్కడే ఉంటాం, చూస్తుంటాం కానీ ఆశిస్తుంటాం కానీ వాటిని తీసుకోవడానికి ధైర్యం మనకు సరిపోదు. అప్పుడు మనం అనుకుంటాం మనకెందుకులే, మనకి కాదు అని దాన్ని ఏం చేయాలా? త్రోసేసుకోవాలి. ఆశా నిగ్రహం అంటే మనకి ఇష్టమైంది మన కళ్ళ ఎదుట ఉన్నప్పటికీ అది తీసుకోవాల్సిన సమయం కాదు, అది తీసుకోవాల్సిన అర్హత మనకు లేనప్పుడు మనం ఏం చేయాలా? ఆశా నిగ్రహము కలిగి ఉండాలి. ఉదాహరణకి స్త్రీలు షాప్కి వెళ్ళారనుకోండి, ఇక్కడి నుంచి పోయేటప్పుడు అనుకుంటారు వెయ్యి రూపాయల లోపు చీర తీసుకోవాలనుకుంటారు. అక్కడికి పోయేసరికి దగదగా మెరిసేటువంటి రెండు వేల చీర కనపడుతుంది. అప్పుడు ఇలా మనసు అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆటోమేటిక్గా నువ్వు వెయ్యి రూపాయలు చాలనుకుని పోయిన దానివి అది చూడగానే ఏమైపోతుంది నీకు? దాని మీదకి మనసుకి వెళ్తుంది. ఇప్పుడు పక్కన ఆమెను అడుగుతావు, వెయ్యి రూపాయలు అనుకుని వచ్చాను రెండు వేలు అంట, అక్క నాకు ఒక వెయ్యి రూపాయలు అంటే నా దగ్గర లేవు అంటే ఇంక అప్పటి నుంచి వాళ్ళిద్దరికి ఏమవుతుంది? కొట్లాట. వాళ్ళిద్దరికి పడదు. ఎందుకు పడదయ్యా అంటే వెయ్యి రూపాయల చీరకు పోయి రెండు వేల చీరను చూసి పక్కన ఆమెను అప్పు అడిగినందుకు ఆమె ఇవ్వనందుకు వీళ్ళిద్దరికి మాటలు ఉండవు. ఇంకా ఎందుకు మాట్లాడుకోవట్లేదని ఆరా తీరా చేసి ఏముండదు ఆడ, నేను డబ్బులు అడిగాను ఆమె ఇవ్వలేదు అంతే. అవునా కాదా? ఇలాంటి వ్యత్యాసాలు వస్తాయి లేదా? అందుకే నువ్వు వెళ్ళిన వెయ్యి రూపాయల చీర కోసం నువ్వు వెళ్ళావు వాస్తవమే, రెండు వేల చీరను చూసి నువ్వు అప్పుడు ఏం చేయాలి తెలుసా? నీకు అప్పుడు కావాల్సింది ఏంటో తెలుసా? బైబిల్ ప్రకారం ఆశా నిగ్రహము కావాలి. ఏది కావాలి? ఆశా నిగ్రహం. మనకు అందని దానికోసం నిచ్చెనేయాల్సిన అవసరం లేదు. మనకు అందిన వరకు చింత చిగురు తెంచుకొని రావాలి, కానీ కొమ్మలు పట్టుకొని ఎగిరామనుకోండి ఆమాంతంగా కింద పడితే ఖచ్చితంగా. నిచ్చెనేసుకొని మరి నువ్వు చింత చిగురు తీసుకుంటున్నావంటే నిచ్చెన పడిపోతే ఏం చేస్తావు? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో విశ్వాసం ఉండాలి, విశ్వాసంతో పాటు సద్గుణం ఉండాలి, సద్గుణముతో పాటు జ్ఞానం ఉండాలి, జ్ఞానముతో పాటు ఏముండాలట? ఆశా నిగ్రహం ఉండాలి. ఆశా నిగ్రహం తర్వాత ఇంకేం ఉండాలి చూడండి. ఆశా నిగ్రహమునందు సహనమును చూడండి, ఏముండాలి? ఆశా నిగ్రహమునందు సహనం ఉండాలి. సహనం అంటే ఏంటి చెప్పండి? సహనం అంటే ఓపిక. సహనం అంటే ఓర్చుకోవటం. ఎంత తిట్టినా సరే, ఎంత కొట్టినా సరే దాన్ని సహించడం.
యేసు ప్రభు వారు సిలువను సహించాడు కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండవ వచనం, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడని రాయబడింది. హల్లెలూయా. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ముందున్న ఆనందము కొరకై, ముందున్న బహుమానం కొరకై సిలువను సహించాడు. సిలువ అనగా శ్రమ, శ్రమను సహించాడు. అందుకే మన జీవితాల్లో సిలువను సహించాలి, శ్రమను సహించాలి. దీన్ని ఏమంటారంటే సహనము అంటారు. యోబు భక్తుని గురించి కూడా ఒక మాట రాయబడింది చూడండి. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం, సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి యోబు యొక్క జీవితంలో నిజంగా ఆయన ఎంతో సహనం కలిగిన వాడని రాయబడింది. కాబట్టి విశ్వాసులుగా మన జీవితంలో సహించాల్సిందే, కొన్ని మాటలు సహించవలసిందే, కొన్ని పరిస్థితులను సహించవలసిందే, కొన్ని శ్రమలను సహించవలసిందే, కొన్ని ఇబ్బందులను సహించవలసిందే, కొన్ని అననుకూల పరిస్థితులను సహించవలసిందే. ఎండాకాలం ఎండలు సహించవలసిందే తప్ప ఎండను తీసి కొంచెం పక్కన పెడతామా? పెట్టలేము. వర్షాకాలాన్ని సహించవలసిందే, చలికాలాన్ని సహించవలసిందే, ప్రతిదీ సహించాల్సిందే. వర్షాకాలం నువ్వు సహించగలిగితే చలికాలం వస్తుంది, చలికాలం సహించగలిగితే నెక్స్ట్ ఎండాకాలం వస్తుంది. ఎండాకాలం సహించామనుకోండి మళ్ళీ ఏమొస్తాయి? మరలా వర్షాకాలాలు వస్తాయి, అవునా కదా? అలాగే మన జీవితంలో ప్రతి పరిస్థితిని కూడా మనం ఏం చేయాలట? సహనముతో వాటిని సహించాలి. అందుకోసమే వాక్యం సెలవిస్తుంది, మీరు విశ్వాసమునందు జ్ఞానమును, జ్ఞానమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని అంటున్నాడు చూడండి. సహనం ఉంటే సరిపోదు, సహనముతో పాటు మీరు ఏం చేయాలి? భక్తి కావాలి. చాలామందికి యుక్తి ఉంటుంది ఎక్కువగా, భక్తికి బదులుగా యుక్తితో ప్రవర్తిస్తూ ఉంటారు. భక్తికి బదులుగా భయం ఉంటుంది, దేవుడు అంటే భయం ఉంటుంది కానీ భక్తి ఉండదు. భక్తి మనల్ని ఏం చేస్తుందంటే ప్రభువుకు దగ్గర చేస్తుంది మనల్ని. భయం ఏం చేస్తుందంటే అవసరాన్ని బట్టి ఆయన దగ్గరికి వచ్చేటట్టు చేస్తుంది. అవసరాన్ని బట్టి దేవుని దగ్గరికి రావడం మంచిదంటారా? భక్తితో అనుదినం కూడా దేవునితో సంబంధం కలిగి ఉంటే మంచిదంటారా? దేవుని భయము కలిగి భక్తితో మనం కొనసాగితే దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు తప్పకుండా మనకి ఇస్తాడా లేదా? తప్పకుండా ఇస్తాడు.
బైబిల్లో యోబు గురించి రాయబడింది, ఊజు దేశం ఒక మనుషుడు ఉన్నాడు, అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై చెడుతనం విసర్జించాడు. అంటే భక్తి అంటే ఏంటో తెలుసా? భక్తికి నిదర్శనం ఏంటంటే చెడుతనాన్ని విసర్జించడమే భక్తికి నిదర్శనం. ఏదైతే చెడ్డది ఉంటుందో దాన్ని కాదనుకోవడమే, దాన్ని త్రోసివేయటమే భక్తి. భయం ఏంటో తెలుసా? ఇది చేస్తే ఏమవుతుందో, ఇది చేస్తే కొడతాడేమో దేవుడు, ఇది చేస్తే శిక్షిస్తాడేమో, ఇది ఇట్లా చేస్తే ఒకవేళ నన్ను చంపుతాడేమో, ఇది భయం కొంతమందికి. కొంతమంది భయం ఎలా ఉంటుందంటే అనారోగ్యం ఎక్కువైపోయినప్పుడు ఇంకా నేను దేవుని మాట వినకపోతే చచ్చిపోతానేమో, చంపేస్తాడేమో దేవుడు అని చాలామంది భయపడి దేవుని దగ్గరికి వస్తారు. దేవునికి భక్తితో కూడిన భయం కావాలి కానీ భక్తి లేని భయం అవసరం లేదు. ఈవెన్ విశ్వాసులుగా మీరైనా సరే కాక దేవుని భయముతో భక్తి చేయండి, సేవకుని భయముతో కాదు. సేవకుని భయముతో నువ్వు భక్తి చేస్తే అది తాత్కాలికమే. మనుషుల భయముతో నువ్వు భక్తి చేస్తే అది కూడా తాత్కాలికమే. కానీ దేవుని భయముతో నువ్వు భక్తి చేస్తే నీ జీవితాన్ని, నీ యొక్క విశ్వాస జీవితాన్ని, నీ బ్రతుకును, నీ పరిస్థితులన్నిటి కూడా నీ భక్తే మార్చగలుగుద్ది. హల్లెలూయా. బైబిల్లో నోవాహు ఉన్నాడు. నోవాహు తనను తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి గల బలమైన కారణం ఏంటో తెలుసా? తను నీతిగా బ్రతికాడు, భక్తిగా బ్రతికాడు. ఆ భక్తి తనను ఏం చేసిందంటే ఆ జలప్రలయంలోంచి ఆయన కాపాడగలిగింది. మన భక్తి కూడా ప్రభు రాకడలో విడవబడకుండా ఆయన రాకడలో ఎత్తబడి ప్రభు రాజ్యంలో ఉండడానికి మన భక్తి ఉపయోగపడాలి. మన భక్తి కేవలం ఆదివారం వరకే మన భక్తి కాదు సుమా. పండగ కోసమే కాదు మన భక్తి, అవసరాన్ని బట్టి కాదు మనం భక్తి చూపించాల్సింది. అనుదినము కూడా మనం భక్తితో బ్రతకాలి. భక్తి లేకపోతే మనం ఎంత భజన చేసినా దానివల్ల దేవునికి ఏం ప్రయోజనం లేదు. భక్తి లేని భజన చేశారు ఆనాడు రాజు ఎద్దు మాంసం కాలిపోవాలనుకుని ఏలియా దైవజనుడు శపథం విసిరితే, ఛాలెంజ్ విసిరితే ఏం చేశారు తెలుసా? వాళ్ళ భక్తిని చూపించారు వాళ్ళ విగ్రహం దగ్గర, బయలు ప్రవక్త దగ్గర. కానీ అక్కడ ఎంత భజన చేసినా సరేగాక ఆ ఎద్దు మాంసం అలాగే ఉంది, అది కాలిపోలేదు. కానీ భక్తి కలిగినటువంటి ఏలియా ఏం చేశాడు తెలుసా? ఆయన ప్రార్థన చేశాడు. మా పితరుల దేవుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడా అని చెప్తున్న వెంటనే పైనుంచి అగ్ని దిగి వచ్చి ఆ మాంసమునంతటిని కూడా కాల్చివేసింది. హల్లెలూయా. భక్తి నిజంగా భక్తి, మన భక్తి మనకు ఉపయోగపడాలి, ఇతరులకు కూడా ఉపయోగపడాలి. ఎలీషా అనే దైవజనుని గురించి ఆ సునేమి పట్టణ భర్తతో చెప్తుంటే తెలుసా, అయ్యా మన దగ్గరికి వస్తూ పోతున్నటువంటి దైవజనుడు ఎవరో తెలుసా? భక్తి గల దైవజనుడు అని చెప్పింది. హల్లెలూయా. భక్తి మనలో ఉంటే ఎవరు భక్తిగా ఉన్నారో లేదో మనకు అర్థమైపోద్ది. మనలో భక్తి లేకపోతే, ఎదుట భక్తి లేకుండా కేవలం తాత్కాలికంగా దేవుని భయం కలిగిన వారిని చూసి వీళ్ళు నిజమైన భక్తులు అనుకుంటారు. కానీ ఆ భక్తులు తీసుకుపోయి మనల్ని ఏం చేస్తారు?
బస్తాలో మనల్ని వేసి కుట్టేస్తారు. జాగ్రత్త. భక్తి చాలా అవసరం. యోబు తనకున్న శ్రమలను బట్టి బాధపడుతూ ఉంటే స్నేహితులు ఛాలెంజ్ విసిరారు. ఓ యోబు, ఎంత సహనం ఉంది నీకు, ఎంత దీర్ఘశాంతం ఉంది, ఎంత ఆశా నిగ్రహం ఉంది, ఎంత ప్రేమ ఉంది, ఎంత విశ్వాసం ఉంది, ఎంత సహనం ఉందయ్యా నీకు, భక్తి కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని అన్నాడు. అంటే మన భక్తి మనకి ఏం పుట్టించాలి? ధైర్యం పుట్టించాలి. చెప్పండి, ఏం పుట్టించాలి? బైబిల్లో తమ భక్తి తమకు ధైర్యం పుట్టించిన వ్యక్తులు ఎవరో తెలుసా? షడ్రకు, మేషాకు, అబేద్నెగో. వాళ్ళ భక్తే వాళ్ళకి ధైర్యం. దావీదు భక్తుడు కూడా గొలియాతుని చంపడానికి వెళ్ళినప్పుడు తన భక్తి మీద ఆధారపడి, దేవుని మీద ఆధారపడడానికి భక్తి ఎంత అవసరం, ఆ భక్తి చేతనే ఆయన వెళ్ళాడు తప్ప మరొకటి ఏమి లేదు. దానియేలు కూడా సింహాల బోన్లోకి పోవడం గల కారణం ఏంటంటే భక్తి అడ్డం వచ్చిందంతే. భజన కాదు ప్రియులారా కావాల్సింది. భక్తి లేని భజన మనల్ని బజారు పాలు చేస్తుంది, నలుగురిలో అవమానపరుస్తుంది. భక్తి కలిగిన భజన చేయాలి. భక్తి కలిగిన జీవితాన్ని మనం జీవిస్తే తప్పకుండా దాన్ని అమర్చుకుంటే ఆ వాగ్దానాలు, దేవుని వాగ్దానాలు ఏమైతున్నాయో వాటిని స్వతంత్రించుకోవటానికి ఈ పనికిరానటువంటి ఈ లోకంలో మాలిన్యంలోంచి దేవుని తప్పించుకుంటూ వస్తా. పేతురు రాసిన రెండో పత్రిక ఏడవ వచనం, భక్తి యందు సహోదర ప్రేమను చూడండి. భక్తి ఉంటే సరిపోదంట, భక్తి తర్వాత నెక్స్ట్ ఏం చేసుకోవాలట? సహోదర ప్రేమ ఉండాలి. సహోదర ప్రేమ ఉందా? ఒకరంటే ఒకరికి పడదు, ఒకరంటే ఒకరు చూసుకోరు, ఒకరంటే ఒకరు మాట్లాడుకోరు, ఒకరంటే ఒకరికి పడదు, వాళ్ళకు మాకు సంబంధాలు లేవు. మళ్ళీ యేసు రక్తంలో కడగబడి ఉంటారు. యేసు రక్తంలో కడగబడి నీ జీవితంలో సహోదర ప్రేమ ఉండాలి. సహోదర ప్రేమ అంటే ఒక తల్లి గర్భములో నుంచి బయటికి వచ్చిన అన్నదమ్ములు ఎలాగుంటారో విశ్వాసులతో కూడా అలాంటి సంబంధాలు కలిగి ఉండాలి. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నాడు. సహోదరులు అనగా ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారిగా మన లోపల సహోదర ప్రేమ ఉండాలి. సహోదర ప్రేమ లేకపోతే మన వాగ్దానాలను స్వతంత్రించుకుంటామా? ఈ లోకమనే భ్రష్టత్వంలో మనం మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. సహోదర ప్రేమ నిజంగా మనల్ని ముందుకు కొనసాగింపజేయాలి. సహోదర ప్రేమ చాలా ప్రాముఖ్యమైనది. సంఘంలో చిన్నవారైనా పెద్దవారైనా వృద్ధులైనా సరే అందరినీ కూడా సహోదర ప్రేమతో చూడాలి. సహోదర ప్రేమ అనగా దేవుని యొక్క ప్రేమ. సహోదర ప్రేమను అమర్చుకొనుడి అన్నాడు.
అందుకనే దావీదుకు యోనాతానుకి ఏ సంబంధం లేదు. ఈయనేమో యూదా గోత్రం సంబంధించిన ఆయన, ఆయన చూస్తే బెన్యామీను గోత్రం సంబంధించిన ఆయన. కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఎంత స్నేహమో, ఎంత సహోదర ప్రేమ తెలుసా? తన కొరకు తన ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధపడ్డారు. క్రొత్త నిబంధనలు అకుల ప్రిస్కిల్లాలు ఉన్నారు. వాళ్ళు దైవజనుడైన పౌలు గారి కోసం వారి ప్రాణాలు పెట్టడానికి సిద్ధపడ్డారంట. కారణం ఏంటంటే వారికి సహోదర ప్రేమ ఉంది. పౌలు గారు ఆధ్యాత్మికమైన సహోదరుడు, మాకే సంబంధం లేదు అనుకోలేదు. కాబట్టి ప్రియులారా, ఏ కులమైనా ఏ మతమైనా ఏ మనిషి అయినా ప్రభు దగ్గరికి వచ్చాడు అనగానే ఆ వ్యక్తిని మనం ఎలా చూడాలంటే సహోదర ప్రేమ భావంతోనే చూడాలి. ధనవంతులైనా సరే, దరిద్రులైనా సరే, ఏమి లేని వారైనా సరే గాక సహోదర ప్రేమ చాలా మంచిది. సహోదర ప్రేమ ఒక వ్యక్తిని బలపరుస్తుంది. సహోదర ప్రేమ ఒక వ్యక్తిని ఆ బలహీనతల నుంచి విడుదల తీసుకొస్తుంది. సహోదర ప్రేమ ఒక వ్యక్తిని బలపరిచి తన ఆత్మీయ జీవితంలో దేవుని కోసం నిలబెడుతుంది. కాబట్టి సహోదర ప్రేమ చాలా అవసరం. సహోదర ప్రేమ క్రియరూపకంలో చూపించడం ఇంకా అవసరమే. కాబట్టి సహోదర ప్రేమను అమర్చుకునండి. దానితో పాటు ఇంకేమన్నాడు? సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి అన్నాడు. దయను అన్నాడు. దయను అంటే ప్రేమను కూడా అమర్చుకొనండి. మీ సెల్ఫ్లో బుక్స్ ఎలాగైతే అమర్చుకుంటారో, పని చేసేటప్పుడు ఏ విధంగా అయితే అన్నిటిని అమర్చుకొని పని ప్రారంభించుకుంటారో, అలాగనే ఆధ్యాత్మిక జీవితంలో విశ్వాసులమైన మన జీవితాలకు కూడా మనకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని అనుగ్రహించాడు కనుక ఆ వాగ్దానాన్ని అనుభవించటానికి ఈ లోకంలో భ్రష్టత్వం అనే దానిలోకి మనం వెళ్ళిపోకుండా దేవుడిచ్చిన ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడితే కనుక ఈ కారణాన్ని బట్టి మనము జాగ్రత్త కలిగి విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకునుడి. ఎనిమిదవ వచనంలో అంటాడు, ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయములలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైన కాకుండా చేయును అన్నాడు. హల్లెలూయా. కాబట్టి మన ఆధ్యాత్మిక జీవితంలో, మన విశ్వాస జీవితంలో ఈ యొక్క చెప్పబడినటువంటి మాటలన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి అమర్చుకోవాలి. విశ్వాసులకి దేవుని వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలు దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ వాగ్దానాలు అనుగ్రహించాడు కనుక మనం భ్రష్టత్వంలోకి వెళ్ళిపోకుండా మన మట్టుకు మనము జాగ్రత్త కలిగి ఏం చేయాలట? విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను అమర్చుకొని ప్రభు కొరకు ఈ లోకంలో జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే వీటిని మనం అమర్చుకొని మనం జీవించగలుగుతామో తప్పకుండా మనం సోమరులము కామంట, నిష్ప్రయోజకులు కాకుండా ప్రయోజకులుగా మనల్ని చేసి దేవుడు తన బిడ్డలుగా ఈ లోకంలో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడనే సంగతిని మనం గుర్తెరిగి ఈ విధమైన ఆత్మీయమైనటువంటి విషయాలను మన జీవితంలో అమర్చుకొని ప్రభు కొరకు ఈ లోకంలో జీవిద్దాం. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.